దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచినటువంటి ధర్మపురి తీర్థక్షేత్రంలో ఈరోజు ఒక అపురూపమైనటువంటి దృశ్యాన్ని మనం, అపురూపమైనటువంటి కార్యక్రమాన్ని, అపురూపంగా ఉన్నటువంటి బ్రహ్మపుష్కరిణిలో అనంతకోటి దీపాలంకరణ మహోత్సవాన్ని నిర్వహించుకోవడం అనేది పూర్వజన్మ సుకృతంగా తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ ఉత్సవము కార్తీక శుద్ధ పౌర్ణిమ రోజున క్షేత్రానికే వన్యగా ఉన్నటువంటి కోనేరులో బ్రహ్మపుష్కరిణిలో అనంతంగా లోక కళ్యాణం కొరకై దీపోత్సవ కార్యక్రమం నిర్వహించుకోవడం అనేది ఒక విశేషంగా తెలియజేస్తూ, ముఖ్యంగా అజ్ఞానం అనేటువంటి చీకటిని పారద్రోలి జ్ఞానం అనేటువంటి వెలుతురు సౌభాగ్యాన్ని పొందాలనే, లోకానికి చక్కటి వెలుతురునివ్వాలనే, అంటే శ్రేయస్సును యశస్సును కలుగజేయాలని చెప్పేసి కార్తీక దామోదరుని ప్రార్థిస్తూ ఈరోజు బ్రహ్మపుష్కరిణిలో మన కోనేరులో అనంతకోటి దీపాలంకరణ మహోత్సవం నిర్వహించుకోవడం జరిగింది. ఇది లోకానికి హితం చేకూర్చాలని భగవంతుని ప్రార్థిస్తూ సర్వేజనా సుఖినో భవంతు. దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచినటువంటి ధర్మపురి తీర్థక్షేత్రంలో ఈరోజు ఒక అపురూపమైనటువంటి దృశ్యాన్ని మనం, అపురూపమైనటువంటి కార్యక్రమాన్ని, అపురూపంగా ఉన్నటువంటి బ్రహ్మపుష్కరిణిలో అనంతకోటి దీపాలంకరణ మహోత్సవాన్ని నిర్వహించుకోవడం అనేది పూర్వజన్మ సుకృతంగా తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ ఉత్సవము కార్తీక శుద్ధ పౌర్ణిమ రోజున క్షేత్రానికే వన్యగా ఉన్నటువంటి కోనేరులో బ్రహ్మపుష్కరిణిలో అనంతంగా లోక కళ్యాణం కొరకై.